హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. ఈ రోజు మనం మెగాస్టార్ చిరంజీవి గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు వీళ్ళ ముగ్గురులో ఎవరికి అత్యధిక ఇండస్ట్రీ హిట్స్ ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు సూపర్ స్టార్ కృష్ణ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, నటసింహం బాలకృష్ణ గారు వీళ్ళ ముగ్గురులో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళ ముగ్గురు ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లో ఎన్నో hits, super hits, blockbusters and industry hits అనేవి ఉన్నాయి. ఇప్పుడు మనం ఆయన కెరీర్లో ఉన్నటువంటి ఇండస్ట్రీ హిట్ మూవీస్ గురించి తెలుసుకుందాం. ఆయన కెరీర్లో మొదటగా ఇండస్ట్రీ హిట్ అయినటువంటి సినిమా నైన్టీన్ ఎయిటీ త్రీలో రిలీజ్ అయినటువంటి ఖైదీ. ఈ సినిమా కేవలం ఇండస్ట్రీ హిట్ అవ్వడం మాత్రమే కాకుండా అప్పటి వరకు మీడియం రేంజ్ హీరోగా ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారిని స్టార్ హీరోగా మార్చింది, మాస్ ఇమేజ్ ని తీసుకొచ్చింది, నెంబర్ వన్ పొజిషన్ కోసం పోటీ పడే హీరోగా ఆయన్ని మార్చింది మన టాలీవుడ్ లో. అలా ఆయన కెరీర్లో మొట్టమొదటి ఇండస్ట్రీ హిట్ ఫిల్మ్ గా నిలిచింది ఖైదీ. ఇక ఖైదీ తర్వాత ఆయన కెరీర్లో వచ్చినటువంటి ఇండస్ట్రీ హిట్స్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో రిలీజ్ అయినటువంటి పసివాడి ప్రాణం, నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో రిలీజ్ అయినటువంటి యముడికి మొగుడు, నైన్టీన్ ఎయిటీ నైన్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి అత్తకి యముడు అమ్మాయికి మొగుడు అండ్ నైన్టీన్ నైన్టీలో జగదేక వీరుడు అతిలోక సుందరి, నైన్టీన్ నైన్టీ వన్లో గ్యాంగ్ లీడర్ అండ్ నైన్టీన్ నైన్టీ టూలో సౌత్ ఇండియాలోనే ఫస్ట్ టైం పది కోట్ల షేర్ని సాధించినటువంటి సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసిన ఘరానా మొగుడు. ఇలా ఆయన కెరీర్లో ఏడు ఇండస్ట్రీ హిట్స్ అనేవి ఎర్లీ నైంటీస్ అండ్ లేట్ ఎయిటీస్లోనే వచ్చాయి. ఇక టూ కేస్ తర్వాత ఆయన కెరీర్లో వచ్చినటువంటి industry hit movie two thousand టూలో రిలీజ్ అయినటువంటి ఫ్యాక్షన్ ఫిలిం ఇంద్ర. ఇలా టోటల్గా ఆయన కెరీర్లో ఎనిమిది సోలో ఇండస్ట్రీ హిట్ మూవీస్ అనేవి ఉన్నాయి. ఈ ఇండస్ట్రీ హిట్స్ అన్నిటిలో కూడా ఆయన ఇమేజ్ ని స్టాండర్డ్ చేసినటువంటి మొట్టమొదటి ఇండస్ట్రీ హిట్ ఖైదీ అనుకుంటారు. కానీ ఖైదీ ఆయన్ని స్టార్ గా మార్చినటువంటి ఇండస్ట్రీ హిట్ మాత్రమే. అయితే ఆయన స్టార్డమ్ ని కాంటెంపరీగా మార్చినటువంటి industry hit film nineteen eighty seven లో రిలీజ్ అయినటువంటి పసివాడి ప్రాణం. ఈ సినిమాతోనే ఆయన టాలీవుడ్ లో నెంబర్ వన్ హీరో పొజిషన్ కి చేరుకున్నారనే చెప్పాలి. నటసింహం బాలకృష్ణ గారి రూపంలో తీవ్రమైన బాక్స్ ఆఫీస్ పోటీ అనేది ఆయనకి ఎదురవుతున్నా కూడా ఆయన్ని నెంబర్ వన్ పొజిషన్ లో నిలిపినటువంటి సినిమా నైన్టీన్ ఎయిటీ సెవెన్ లో రిలీజ్ అయిన పసివాడి ప్రాణం. ఎందుకంటే ఒకవేళ ఈ సినిమా కనుక ఇండస్ట్రీ హిట్ అనేది కరెక్ట్ గా ఆ టైంలో పడకుండా ఉండుంటే బాలకృష్ణ గారి అఫీషియల్ గా టాలీవుడ్స్ నెంబర్ వన్ హీరో అయి ఉండేవారు. ఎందుకంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో వరుసగా బ్యాక్ టు బ్యాక్ ఆరు హిట్స్ తో ఆల్మోస్ట్ నెంబర్ వన్ పొజిషన్ లో పోటీదారుడిగా ఉన్నారు బాలకృష్ణ గారు. అయితే ఎయిటీ సెవెన్ లోని చిరంజీవి గారికి పసివాడి ప్రాణం అనే ఇండస్ట్రీ హిట్ రావడంతో ఆయన నెంబర్ వన్ హీరోగా రైజ్ అవ్వడం అనేది జరిగింది. ఏ కోదండరామిరెడ్డి గారి డైరెక్షన్ లో వచ్చినటువంటి ఈ సినిమా హిట్ అవడానికి మెయిన్ రీజన్ ఈ సినిమా యొక్క కాన్సెప్ట్ అండ్ ప్లాట్ సెకండరీ అయితే, మెయిన్ రీజన్ మాత్రం ఈ సినిమాలో చిరంజీవి గారు చేసినటువంటి బ్రేక్ డాన్సింగ్ మూవ్స్.
ఈ బ్రేక్ డ్యాన్స్ అనేది అప్పట్లో చాలా మంది youth audience and mass audience ని అట్రాక్ట్ చేయడంతో డ్యాన్స్ లో సరికొత్త రెవల్యూషన్ అనేది మొదలైంది ఈ సినిమాతో చిరంజీవి గారి రూపంలో. అలా చిరంజీవి గారు స్టైలిష్ స్టార్ గా, సుప్రీం హీరోగా నెంబర్ వన్ పొజిషన్ ని అందుకున్నారు ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ సక్సెస్ తో. అలా ఓవరాల్ గా నైన్టీన్ ఎయిటీ త్రీలో ఖైదీతో మొదలుపెట్టి టూ థౌజండ్ టూలో ఇంద్ర వరకు ఎనిమిది ఇండస్ట్రీ హిట్స్ అనేవి మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లో ఉన్నాయి. మరి ఈ సినిమాలపై మీ ఒపీనియన్ని అండ్ ఈ ఎనిమిది ఇండస్ట్రీ హిట్ మూవీస్లో మీ ఫేవరెట్ మూవీ ఏదో కింద కామెంట్ చేయండి. అండ్ చిరంజీవి గారి ఇండస్ట్రీ హిట్స్ పై మీ ఒపీనియన్ని కూడా కింద కామెంట్ చేయండి. ఇక నటసింహం బాలకృష్ణ గారి విషయానికి వస్తే ఆయన కెరీర్లో ఇండస్ట్రీ హిట్ని జస్ట్ మిస్ చేసుకున్నటువంటి సినిమాలు అనేవి చాలానే ఉన్నాయి. అవన్నీ కూడా ఇండస్ట్రీ హిట్ అయ్యి ఉంటే ఆయన రేంజ్ అనేది ఏ స్థాయిలో ఉండేదో మనెవరం ఊహించలేం కూడా. అయితే ఒఫీషియల్ లెక్కల ప్రకారం ఆయన కెరీర్లో మొట్టమొదటి ఇండస్ట్రీ హిట్ ఫిలిం సీనియర్ ఎన్టీఆర్తో కలిసి నటించినటువంటి శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర. ఈ సినిమా బాలకృష్ణ గారి కెరీర్లో మొట్టమొదటి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అయితే ఇందులో సీనియర్ ఎన్టీఆర్ గారు కూడా వన్ ఆఫ్ the hero కావడంతో ఈ సినిమా కంప్లీట్గా బాలకృష్ణ గారి క్రెడిట్లోకి వెళ్ళకపోయినా ఒఫీషియల్గా ఆయన పేరు మీద ఉన్నటువంటి మొట్టమొదటి ఇండస్ట్రీ హిట్ సినిమాగా నిలిచింది ఈ ఫిలిం. ఇక నటసింహం బాలకృష్ణ గారి కెరీర్లో రెండవ industry hit movie nineteen eighty ఫోర్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి విలేజ్ ఫ్యామిలీ డ్రామా మంగమ్మ గారి మనవడు. ఈ సినిమా ఆయన కెరీర్లో బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్గా నిలవడం మాత్రమే కాకుండా టాలీవుడ్లో one of the biggest industry hit గా నిలిచింది రిలీజ్ అయిన సమయంలో. అలా బాలకృష్ణ గారి కెరీర్లో రెండవ ఇండస్ట్రీ హిట్గా నిలవడం మాత్రమే కాకుండా ఆయన్ని సూపర్ స్టార్గా కూడా మార్చింది మంగమ్మ గారి మనవడు. ఇక నైన్టీన్ ఎయిటీ నైన్లో రిలీజ్ అయినటువంటి ముద్దుల మామయ్య సినిమా ఆయన కెరీర్లో మూడవ ఇండస్ట్రీ హిట్ ఫిల్మ్గా నిలిచింది. ఆయన్ని ఏకంగా సౌత్ ఇండియాలోనే చిరు, రజనీ, కమల్ హాసన్లను వెనకనెట్టి నెంబర్ వన్ హీరోగా మార్చింది ముద్దుల మావయ్య సినిమా. అప్పటి వరకు బ్యాక్ టు బ్యాక్ వరుసగా మూడు సంవత్సరాలు మూడు ఇండస్ట్రీ హిట్స్తో టాలీవుడ్ నెంబర్ వన్ హీరోగా ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారిని కూడా టాలీవుడ్లో వెనక్కి నెట్టడం మాత్రమే కాకుండా సూపర్ స్టార్ రజనీకాంత్ గారిని, యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్ గారిని కూడా యావత్ సౌత్ ఇండియాలోనే వెనక్కి నెట్టి ఈయన సౌత్ ఇండియాస్ నెంబర్ వన్ హీరోగా మారారు ముద్దుల మావయ్య లాంటి ఇండస్ట్రీ హిట్తో. ఇక బాలకృష్ణ గారి కెరీర్లో నాలుగవ industry hit movie nineteen ninety త్రీలో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి commercial movie Rowdy Inspector. Police సినిమాల్లో ట్రెండ్ సెట్టింగ్ సినిమాగా నిలిచినటువంటి ఈ సినిమా ఆ టైంలో మన టాలీవుడ్లో బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్గా నిలిచి బాలకృష్ణ గారి కెరీర్లో ఫోర్త్ ఇండస్ట్రీ హిట్ మూవీగా నిలిచింది. అంతేకాకుండా బాలకృష్ణ గారిని ఆల్ ఇండియా లెవెల్లో బిగ్గెస్ట్ మాస్ హీరోగా మార్చింది ఈ సినిమా. ఇలా నైన్టీన్ నైన్టీ త్రీ నాటికి ఆయన కెరీర్లో ఒఫీషియల్గా నాలుగు ఇండస్ట్రీ హిట్స్ అనేవి ఉన్నాయి. నైన్టీన్ నైన్టీ ఫోర్లో రిలీజ్ అయినటువంటి భైరవ ద్వీపం సినిమా బాలకృష్ణ గారి కెరీర్లో ఫిఫ్త్ ఇండస్ట్రీ హిట్ మూవీగా నిలవడం మాత్రమే కాకుండా టాలీవుడ్లోనే బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది ఆ టైంలో.
పోటీలో హలో బ్రదర్ అనే కమర్షియల్ బ్లాక్ బస్టర్ మూవీ ఉన్నా సరే ఈ సినిమా ఆ కమర్షియల్ మూవీ ర్యాంపేజ్ ని తట్టుకొని కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ ఫిల్మ్ గా నిలవడం అనేది అందరినీ ఆశ్చర్యపరిచిందనే చెప్పాలి. బాలకృష్ణ గారు ఎలాంటి సినిమాతో అయినా సరే ఇండస్ట్రీ హిట్ కొట్టగలరు అని ఆడియన్స్ ని నమ్మేలా చేసింది ఈ ఫిలిం. మరి సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో కింద కామెంట్ చేయండి. ఇక బాలకృష్ణ గారి కెరీర్లో ఆరవ ఇండస్ట్రీ హిట్ సినిమా నైన్టీన్ నైన్టీ నైన్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఫ్యాక్షన్ మూవీస్లో ట్రెండ్ సెట్ చేసినటువంటి మాస్ మూవీ సమరసింహారెడ్డి. బాలకృష్ణ గారిని నెంబర్ వన్ హీరో అనే పొజిషన్ నుండి God of South Indian cinema అనే స్థాయికి తీసుకువెళ్ళిపోయింది ఈ సినిమా. మాసెస్లో ఆయన మానియా ఎలా ఉండేదంటే కేవలం ఆయన ఉన్నారు అని మాత్రమే సినిమాలు చూడడానికి వెళ్ళడం స్టార్ట్ చేశారు ఆడియన్స్ ఈ సినిమా నుండి. అలా సమరసింహారెడ్డి సినిమా టాలీవుడ్ లో మాత్రమే కాకుండా ఆల్ ఇండియా లెవెల్లో బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది ఆ టైంలో. అలా బాలకృష్ణ గారి కెరీర్ లో ఆరవ ఇండస్ట్రీ హిట్ ఫిల్మ్ గా నిలిచింది సమరసింహారెడ్డి. ఇక టూ థౌజండ్ వన్ లో రిలీజ్ అయినటువంటి నరసింహనాయుడు సినిమా అయితే ఒక హిస్టరీ క్రియేట్ చేసినటువంటి ఇండస్ట్రీ హిట్ అనే చెప్పాలి. ఈ సినిమాతో ఇక బాలకృష్ణ గారి రేంజ్ అనేది ఏ లెవెల్కి వెళ్ళిందో కూడా ఎవరు అంచనా వేయలేకపోయారు. అలా టోటల్ గా బాలకృష్ణ గారి కెరీర్ లో ఏడు ఇండస్ట్రీ హిట్ మూవీస్ అనేవి ఉన్నాయి. అయితే చిరంజీవి గారి మీద ఒక్క మూవీ తేడాతో ఈయన వెనకబడాల్సి వచ్చింది. అయితే ఆయన గనక తలుచుకొని ఉండుంటే ఖచ్చితంగా ఆయన ఇండస్ట్రీ హిట్స్ కౌంట్ అనేది మరింత పెరిగి ఉండేది. ఎందుకంటే ఒక్క మగాడు సినిమా పాజిటివ్ టాక్ వచ్చిండుంటే ఇండస్ట్రీ హిట్ అవ్వాల్సినటువంటి సినిమా అని ఇప్పటికీ చాలా మంది సినీ విశ్లేషకులు భావిస్తూనే ఉంటారు. ఇక టూ థౌజండ్ టెన్లో రిలీజ్ అయినటువంటి సింహ, టూ థౌజండ్ ఫోర్టీన్లో రిలీజ్ అయినటువంటి లెజెండ్, ఈ టూ మూవీస్ కూడా ఇండస్ట్రీ హిట్ రేంజ్ మూవీసే అని సినీ విశ్లేషకులు ఇప్పటికీ భావిస్తూనే ఉంటారు. కానీ బాలకృష్ణ గారు ప్రమోషన్స్ లో పెద్ద ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో ఈ సినిమాలు ఇండస్ట్రీ హిట్ అయ్యే ఛాన్స్ ని మిస్ చేసుకున్నాయి. లేదంటే ఇండియాలోనే వేరే ఏ హీరోకి లేనటువంటి ఇండస్ట్రీ హిట్స్ అనేవి బాలకృష్ణ గారికి ఉండేవి. చెప్పాలంటే బాలీవుడ్ లో కూడా ఎవరికి ఇన్ని ఇండస్ట్రీ హిట్స్ అనేవి లేవు. అలా ఒక్క ఇండస్ట్రీ హిట్ తేడాతో మెగాస్టార్ చిరంజీవి గారి తర్వాత సెకండ్ పొజిషన్ లో నిలిచారు నటసింహం బాలకృష్ణ గారు. ఇక సూపర్ స్టార్ కృష్ణ గారి విషయానికి వస్తే ఆశ్చర్యంగా సీనియర్ ఎన్టీఆర్ గారికి బిగ్గెస్ట్ కాంపిటీటర్ గా, బిగ్గెస్ట్ మాస్ హీరోగా హెవీ కాంపిటీషన్ ఇచ్చినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి కెరీర్ లో ఇండస్ట్రీ హిట్ అయినటువంటి సినిమా కేవలం అల్లూరి సీతారామరాజు మాత్రమే. చాలా మంది అగ్నిపర్వతం అండ్ స్టార్టింగ్ లో వచ్చినటువంటి గూఢచారి వన్ వన్ సిక్స్, అలాగే మోసగాళ్ళకి మోసగాడు, ఈ సినిమాలన్నీ ఇండస్ట్రీ హిట్ అనుకుంటూ ఉంటారు. కానీ ఇవి కేవలం బ్లాక్ బస్టర్స్ గా మాత్రమే నిలిచాయి. ఇండస్ట్రీ హిట్ రేంజ్ సక్సెస్ ని అయితే అందుకోలేకపోయాయి. ముఖ్యంగా అగ్నిపర్వతం సినిమా రిలీజ్ అయినప్పుడు పోటీలో బాలకృష్ణ గారి ఆత్మబలం సినిమా కూడా ఉండడంతో ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ రేంజ్ ని మిస్ చేసుకుంది. అలా మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్ లో ఎనిమిది ఇండస్ట్రీ హిట్స్ ఉండగా నటసింహం బాలకృష్ణ గారి కెరీర్ లో ఏడు ఇండస్ట్రీ హిట్స్ అనేవి ఉన్నాయి. ఇక సూపర్ స్టార్ కృష్ణ గారి కెరీర్ లో ఒక ఇండస్ట్రీ హిట్ మాత్రమే ఉండడం అనేది విశేషం. సో చూసారుగా, దీనిపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.